అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్టు పదవ తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ఎవరైతే కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి రేపటి రోజున మీకు ఎటువంటి శుభ శుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏ దేవతా ఆరాధన మీకు అనుకూలంగా ఉంటుందనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు అయితే కనిపిస్తున్నాయి, తెలుసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే కనుక వీరి యొక్క మంచితనం ఏ విధంగా ఉంటుందంటే, ఎదుటివారికి హాని చేసేటటువంటి మనస్తత్వాన్ని అసలు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించుకోరండి. ఎదుటివారికి ఎప్పుడూ కూడా సహాయం చేయాలనేటటువంటి భావనతో ఉంటారు. అలాగే వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం వీరి దగ్గరకు వస్తున్నప్పటికీ కూడాను వారికి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వీరు సహాయం లేదని చెప్పి చెప్పకుండా వీరి దగ్గర ఉన్నంతలోనే ఎదుటివారికి ఇస్తారనమాట. అయితే గతంలో వీరిని చాలామందిని మోసం చేసినటువంటి దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే అవన్నీ కూడా మర్చిపోయి తిరిగి మరలా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. అలా అని చెప్పేసి ఈ రాశివారు పిచ్చివారా, తెలివిలేని వారా అని చెప్పి అనుకుంటే నిజంగా చాలా పొరపాటే అండి. ఎందుకంటే ఈ రాశివారు చాలా అంటే చాలా తెలివైన వారు, చురుకైన వారు, మంచి మాటకారులు కూడాను. అలాగే చాలా అందంగా ఉంటారండి. అందరితో కూడా చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం మీ యొక్క నైజం అనమాట. అలాగే మీ గుండెల్లో ధైర్యం ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎవరికీ కూడా మోసం చేయాలనేటటువంటి ఆలోచన కూడా రాదు. అలాగే ఎన్నో బాధలను చిన్నప్పటి నుండే ఎన్నో కష్టాలను అనుభవించారు. అలాగే చిన్నప్పటి నుండి కష్ట సుఖాల యొక్క బాధ్యతలు, అలాగే వాటి నుండి వచ్చేటటువంటి బాధ, అవమానాలు అలా అన్నీ కూడా మీకు తెలుసు అనమాట. అంటే ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొని ఎదుర్కొని భారీగా నిరాశను నిరాశకు గురైనటువంటి సందర్భాలు కూడా మీకు లేకపోలేదు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది ముందు ముందు రోజుల్లో రాబోతుంది. అయితే మీకు రేపటి రోజున మంచి అనుకూలమైనటువంటి గొప్ప వరం లాంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరి నక్షత్రాన్ని బట్టి, అలాగే వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాల ఆధారంగా ఒక్కొక్కరికి అదృష్టం కొంత తొందరగా రావచ్చు, కొంత దూరంగా కొంతమందికి రావచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు కొంత ఆనందకరంగా గడిస్తే కొంత బాధాకరంగా గడుస్తుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. రేపటి రోజున ఏ విషయంలో కూడాను కొంచెం ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. అలాగే మీకు రేపటి రోజున కొంచెం పీస్ఫుల్గా అనిపించినప్పటికీ కొన్ని విషయాల్లో మీకు టెన్షన్కి ఎక్కువగా గురవుతారనమాట. అలాగే ఒక స్త్రీ వలన కూడా కొంత అదృష్టం అయితే మీకు కలగబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే చేసేటటువంటి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారండి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం చూస్తారు. ఇంట్లో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ జీవితంలో కూడా కొన్ని మార్పులు అయితే రేపటి రోజున తప్పకుండా మీరు చూడబోతున్నారు. అలాగే కొన్ని శుభవార్తలను కూడా వినబోతున్నారు. ఇక ధనలాభం అనేది కలగబోతుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి చాలా అనుకూలంగా అద్భుతంగా ఏ విషయంలో ఉందనేది తెలుసుకుంటే గనక ఉద్యోగపరంగా చాలా మంచి గొప్ప ప్రశంసలు అయితే మీరు అందుకోబోతున్నారండి. అంటే మీ పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు, ఇప్పటి వరకు మీరు చేసినటువంటి కష్టానికి మీ పనితీరును గుర్తించి మీ పై అధికారులు మీపై ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారనే చెప్పుకోవాలి. ఇంకా మీరు గొప్పగా సాధించాలని చెప్పి కలలు కంటూ ఉంటారు కదా, ఆ కలలను సాకారం చేసుకునేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క సహోద్యోగులు కూడా రేపటి రోజున మీకు సహకరించి ఏదన్నా విషయంలో సహాయం చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా కానీ అంటే మీరు చేసేటటువంటి పనిలోనే మరింత ఎక్కువగా మీకు సహాయ సహకారాలను అందిస్తారనమాట. అలాగే కొత్త పనులను ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్న వారికి అంటే అటు వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు మీకు మీకుగా అంటే మేమంటే ఏంటనేది సమాజానికి తెలిసేలాగా మాకు ఒక మంచి అవకాశం వస్తే బాగుండు భగవంతుడా అని చెప్పి చాలా రోజుల నుండి వేడుకుంటూ ఉన్నటువంటి రాశివారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేది మీకు తలుపు తట్టబోతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉద్యోగం కోసం చాలా రోజుల నుండి మాకంటూ మేము ఈ ఉద్యోగమే చేయాలి, మాకు ఈ ఉద్యోగం వస్తే బాగుండు, మమ్మల్ని మేము నిరూపించుకోవాలని చెప్పి కొంతమంది ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోనటువంటి వారు ఉన్నారు కదండి. అటువంటి వారు అంటే వెతికి వెతికి నిరాశ చెందినటువంటి వారు రేపటి రోజున ఒక మంచి అవకాశం అనేది మీ తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో మీ జీవితం కూడా అంతే చక్కగా పాజిటివ్గా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడబోతున్నారు. అలాగే మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని విషయాల్లో శుభవార్తలు కూడా వింటారండి. అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవచ్చు. అటు ధన అంటే ధనలాభంగా కావచ్చు, లేదంటే మీ పనుల్లో మంచి లాభాలు అనేవి మీ చేతికి రావడం కావచ్చు, లేదంటే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో మరిన్ని అద్భుతమైనటువంటి లాభాలను మీరు పొందడం కావచ్చు, ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే మీరు ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం కూడా రేపటి రోజున మీ అంటే ఒక మంచి బంగారు అవకాశంలాగా మీ తలుపు తట్టబోతుంది. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేటటువంటి గుణం మీది కాబట్టి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి. అలాగే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రేమను రేపటి రోజున పొందబోతున్నారంటే చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యుల్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడబోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎన్ని పనులున్నా కానీ కాసేపు కుటుంబంతో స్పెండ్ చేస్తే మన మనసు అనేది చాలా రిలాక్స్ అవుతుందండి. కాబట్టి మీకు కూడా రేపటి రోజున మీరున్నటువంటి పనులన్నీ కూడా చూసుకున్న తర్వాత సాయంత్రంకి లేదంటే ఏ మధ్యాహ్నానికో చక్కగా మీ కుటుంబంతో టైం అనేది స్పెండ్ చేయాలని చెప్పి అనుకుంటారు. అలాగే మీరు రేపటి రోజున ఒక స్త్రీ వలన మంచి అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకున్నాం కాబట్టి ఒక స్త్రీ వలన అంటే మీ యొక్క భాగస్వామినో లేదంటే మీ యొక్క సోదర సోదరీమణులో లేదంటే మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ వారు ఇచ్చేటటువంటి ఒక మంచి సలహా, వారు ఇచ్చేటటువంటి ఒక మంచి సూచన మీకు రేపటి రోజున బాగా మీ చేసేటటువంటి పనుల్లో ఉపయోగపడబోతుంది. తద్వారా మీకు మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి లాభం అనేది గడించబోతున్నారు. అలాగే ధనలాభం అనేది కూడా రేపటి రోజున ఎక్కువగా కలగబోతుందండి. ఎప్పుడూ చూడనటువంటి ధనాన్ని చూస్తారంటే ఒక రూపాయి రావాల్సిన దగ్గర పది రూపాయలు వస్తాయన్నమాట. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీకు ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఇంట్లో మంచి అంటే ఎటువంటి గొడవలు పడకుండా పీస్ఫుల్గా ఉండే విధంగా చూసుకోండి. అలాగే రేపటి రోజున మీకు మరొకమైన మరొక అద్భుతమైనటువంటి అవకాశం ఏమిటి అంటే వివాహాలకు ఎవరైతే చర్చలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా వివాహానికి సంబంధించినటువంటి మీరు కోరుకున్నటువంటి వ్యక్తిని మీరు అంటే చక్కగా అంటే ఎవరి ద్వారా అయినా కానీ తెలుసుకోవడము, ఇలా ఫలానా సంబంధం ఉందని చెప్పి తెలుసుకోవడం, అటువంటిది మీకు వారికి హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్కువగా ఇంచుమించు మీరు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి కావచ్చు. ఇటువంటివి రేపటి రోజున జరుగుతాయన్నమాట. ఆశ్చర్యకరంగా మీకు ఆ సంబంధం మీకు నచ్చడం, చాలా రోజుల నుండి వివాహాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసి చేసి విసిగిపోయి ఇక మాకు సెట్ అవ్వడం లేదని చెప్పి లాస్ట్ టైం అనుకున్నటువంటి అనుకున్నటువంటి లాస్ట్ మినిట్లో మీకు ఓకే అవుతుందన్నమాట రేపటి రోజున. అలాగే సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది రాశివారిపై ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంతమంది ఏంటంటే అండి మాకు ఎప్పుడూ కూడా కష్టాలే కష్టాలే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ కష్టం వెనుక భగవంతుడు మనకి ఎప్పుడూ కూడా ఒక మంచి అంటే చక్కని భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి జీవితాన్ని ఇస్తాడని చెప్పి చాలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అంటే ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉంటే భగవంతుడు కూడా మనకు మంచి జీవితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ విషయాల యందు కొంచెం మీరు నిరాశకు గురి కాకుండా మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున పిఎస్ ఈ రెండు అక్షరాలతో పేర్లున్న వారితో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే వారి వల్ల ఏదైనా నష్టం జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున ఈ రెండు అక్షరాలతో పేర్లు ఉన్న వారితో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు ఉన్న వారందరినీ కూడా అనుమానించడం అవమానించడం అని కాదు ఉద్దేశం. ఈ రెండు అక్షరాలతో పేర్లున్న వారు మీకు ఎలా అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది, వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, వారి ద్వారా ఏం తెలుసుకోవాలి, మనం ద్వారా వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారు, మన విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా, లేదంటే మనం చేసేటటువంటి పని మీద ఏదైనా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా, ఆ పనిలో వీళ్ళు ఏమన్నా అవాంతరాలు సృష్టించాలని చెప్పి చూస్తున్నారా, ఇటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి స్టెప్ అనేది తీసుకొని వారితో మూవ్ ఆన్ అవ్వండి. అలాగే రేపటి రోజున మీకు పసుపు, ఆకుపచ్చ ఈ రెండు కూడా అదృష్టపు రంగులుగా కనిపిస్తున్నాయి. అలాగే ఐదు, ఆరు, తొమ్మిది ఇవి రేపటి రోజున మీకు అదృష్టపు సంఖ్యలుగా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా కనిపిస్తున్నాయండి. పరమేశ్వరుడి యొక్క ఆరాధనతో పాటుగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన రేపటి రోజున మీకు శుభప్రదంగా కనిపిస్తున్నాయి. అలాగే వీలుంటే రేపటి రోజున శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామిని సందర్శించుకోండి. అలాగే శివనామ స్మరణ చేసుకోండి. లేదంటే మీ ఇష్టదేవత నామ ఇష్టదేవత యొక్క నామస్మరణ చేసుకున్నా కూడా చక్కగా మీకు అంతా కూడా బాగుంటుంది. ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కానీ, లేదంటే మీరు ఎక్కడైనా అధైర్యపడుతూ ఉన్నటువంటి ఏదైనా ఒక స్టెప్లో మీరు ఇది మేము చెయ్యాలా వద్దా అని చెప్పి హై టెన్షన్ గురవుతున్నటువంటి సందర్భంలో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా మీరు పొందేందుకు అవకాశాలు అయితే ఈ విధంగా మీరు కల్పించుకోవచ్చు. అలాగే మీ మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకోవడానికి రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఎందుకంటే మీకు ఏదైనా కానీ తెలియనటువంటి భయం కానీ, లేదంటే మీ మనసు ఏదైనా ఆందోళనకు చెందుతూ భయపడుతూ ఉన్నటువంటి క్షణంలో హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే మీకు చక్కగా హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఎటువంటి వ్యక్తులకు రేపటి రోజున మీరు దూరంగా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా మీకు ఒక చక్కగా అవకాశాలు అంటే అవకాశం కుదిరితే ఇంట్లో చక్కగా దీపం పెట్టుకోండి. అవకాశం కుదరకపోతే భగవన్నామస్మరణ అయినా చేసుకోండి. ఈ విధంగా రేపటి రోజున మీకు ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్త వహించండి. యోగా లాంటి వాటి మీద కొంచెం దృష్టిని సారించడం మంచిది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి రేపటి వీడియోలో కలుసుకుందాం.